బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డికి పోలీసులు బిగ్ ట్విస్ట్ ఇచ్చారని చెప్పొచ్చు. అయితే తాడిపత్రి నుంచి వెళ్లిపోవాలని ఆయనకి ఆదేశాలు జారీ చేశారు. మనందరికీ తెలిసిందే, 14 నెలల నిరీక్షణ తర్వాత ఆయన సొంతింటి తాడిపత్రికి చేరుకున్నారు. అయితే 24 గంటలు కూడా గడవక ముందే ఆయనకి మళ్ళీ తాడిపత్రి నుంచి వెళ్లిపోవాలని ఆయనకు ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ నెల 10న అనంతపురంలో సీఎం చంద్రబాబు పర్యటన ఉంది. అయితే ఇదే నేపథ్యంలో పోలీసుల బలగాల కొరత కారణంగా భద్రత కల్పించలేమని పోలీసులు చెప్పడం జరిగింది. అయితే సీఎం పర్యటన అనంతరం మళ్ళీ తాడిపత్రికి తిరిగి రావాలని పెద్దారెడ్డికి సూచించినట్టుగా మనకు అందుతున్న సమాచారం. అయితే ఇదే నేపథ్యంలోనే పెద్దారెడ్డి కూడా పోలీసులను లిఖితపూర్వకంగా నోటీసులు ఇవ్వమని కోరినట్టుగా తెలుస్తుంది. అయితే పెద్దారెడ్డికి మెయిల్ ద్వారా అనంతపురం ఎస్పీ జగదీష్ ఆదేశాలు జారీ చేసినట్టుగా ప్రస్తుతానికి సమాచారం అందుతుంది. అయితే ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి యూటీవీ వైస్ చైర్మన్ నాగరాజ్ గారు లైన్లో రెడీగా ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఎస్ సార్, మనందరికీ తెలిసిందే, 14 నెలల నిరీక్షణ తర్వాత పెద్దారెడ్డి తాడిపత్రి నియోజకవర్గానికి చేరుకున్నారు. ఆయన సొంతింటికి చేరుకున్నారు. అయితే 24 గంటలు కూడా గడవక ముందే మళ్ళీ పోలీసులు ఆయన ఆదేశించడం జరిగింది తాడిపత్రి నుండి వెళ్ళిపోని. అసలు ఎందుకు ఇలా చేయడం జరిగింది?
కౌశల్య, ఇక్కడ ఒకటే మనం చెప్పుకోవచ్చు. మీరు అన్నట్టుగా 14 నెలల నిరీక్షణకు నిన్న చెక్ పెడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారము జిల్లా ఎస్పీ జగదీషు అందించిన పోలీసు భద్రత మధ్య నిన్నటి రోజు తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే kethi reddy pedda reddy గారు తొలుత తిమ్మంపల్లి, తన స్వగ్రామమైన తిమ్మంపల్లిలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజ నిర్వహించిన అనంతరం కుటుంబ సమేతంగా తాడిపత్రికి వెళ్ళి పటిష్టమైన పోలీస్ బందోబస్తు తాడిపత్రి తన సొంతింటికి చేరుకున్నారన్నమాట. అంటే 14 నెలల పోరాటం, ఆయన నిరీక్షణ, ఆయన కల నిన్నటితో ఫలించింది, పూర్తయింది, సాకారమైంది అనమాట. దానికి సుప్రీంకోర్టు ఆదేశాలే కారణము. సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడంతో ఇక పోలీసులు కూడా ఇక ఏమీ చేయలేక తప్పనిసరిగా గట్టి బందోబస్తును అందించి పెద్దారెడ్డి గారిని సాధారణంగా తాడిపత్రిలోకి ఆహ్వానించి మరి ఆయన ఇంట్లోకి దింపారు. అయితే నిన్నటి రోజే పెద్దారెడ్డిని అడ్డుకోవడానికి కూటమి నాయకులు చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేశారు. నిన్నటి రోజు ఎలాగైనా కూడా అక్కడ ఆర్యవైశ్య సామాజిక వర్గానికి చెందిన మహిళ రాగిణి గారికి మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా జీవో బయటికి రాలేదు. జీవో బయటికి రాకముందే నిన్నటి రోజు ఆమె ప్రమాణ స్వీకార కార్యక్రమం చేపట్టి కాస్త పోలీసులు డైవర్ట్ చేసి పోలీస్ బందోబస్తు ఇవ్వలేమనే ఉద్దేశంతో నిన్నటి రోజు కూడా kethi reddy pedda reddy గారి రాకను వాయిదా వేయాలని చూశారు. అయినప్పటికీ పోలీసులు ఇదంతా గ్రహించి అసలు ఎప్పుడు లేనంతగా నిన్నటి రోజు జిల్లా ఎస్పీ జగదీష్ గారు చాలా సీరియస్ గానే వ్యవహరించారు. అవతల నాయకులకు కూడా వార్నింగ్లు ఇచ్చు ఆ ప్రమాణ స్వీకార కార్యక్రమాలన్నీ కూడా క్యాన్సల్ చేయించి సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం నిన్నటి రోజు kethi reddy pedda reddy గారి తాడిపత్రం తన స్వగృహానికి చేరేటట్లు చేశారట.
అయితే ఈ ఆనందం అంటే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి కుటుంబంలో కావచ్చు, ఆయన అభిమానులు కావచ్చు, అక్కడ పార్టీ కార్యకర్తలు కావచ్చు, 24 గంటలు గడవక ముందే ఆవిరైపోయింది. అంటే ఎంకిపెల్లి సుబ్బిచావుకు వచ్చినట్టుగా ఈ నెల 10వ తారీఖున అనంతపురంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం బహిరంగ సభ ఉంది. అంటే 6 గ్యారంటీస్ సక్సెస్ పైన వాళ్ళు దాదాపు 2 లక్షల మంది జన సమీకరణతో, మహిళలు అంతా అందరినీ రాష్ట్ర వ్యాప్తంగా తరలించి 2 లక్షల మంది జన సమీకరణతో అనంతపురంలో భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. ఇప్పటికే దాదాపు 10 మంది మంత్రుల దాకా అనంతపురంలో మకాం వేశారు. అక్కడే ఉండి మొత్తం బహిరంగ సభ ఏర్పాట్లన్నీ చూసుకుంటున్నారు, అక్కడే ఉన్నారు. ఇక పోలీసులకు కూడా ఇది పెద్ద ఇబ్బందికరం అయిపోయింది. మంత్రుల హడావిడి, మంత్రుల తాకిడి ఎక్కువ కావడము, 10వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు అనంతపురంకు రానున్న నేపథ్యంలో అనంతపురంలో గట్టి బందోబస్తు చర్యలు తీసుకోవాల్సింది, గట్టి బందోబస్తును కూడా ఏర్పాటు చేసింది. అయితే నిన్నటి దాదాపు 200 నుంచి 300 మంది పోలీసులను తాడిపత్రికి మోహరించిన జిల్లా ఎస్పీ జగదీష్ గారు, పోలీసు అధికారులు అయితేనేమి జిల్లా ఎస్పీ గారు, ఈ రోజు తిరిగి కూడా కొంతమందిని తిరిగి అనంతపురంకు రప్పించాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మంత్రుల యొక్క హడావిడి ఎక్కువైపోయింది అనంతపురంలో. ఇక సీఎం గారు కూడా రాబోతున్నారు, బహిరంగ సభ ఉంది కాబట్టి ఈ నేపథ్యంలో పోలీసు బందోబస్తు తాడిపత్రి నుంచి ఉపసంహరించుకోవాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో జగదీష్ గారు kethi reddy pedda reddy గారిని ఆదేశించడం జరిగింది. పెద్దారెడ్డి గారు, మీరు ఈ రోజు తాడిపత్రి విడిచి వెళ్ళిపోవాలి, 10వ తారీఖు తర్వాత అంటే చంద్రబాబు సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పర్యటన తర్వాత, అంటే 10వ తారీఖు తర్వాత అంటే 11వ తేదీ నుంచి మీరు ఎప్పుడైనా తిరిగి తాడిపత్రికి చేరుకోవచ్చని సూచించడంతో, అయితే తనకు లిఖిత పూర్వకంగానే ఇవ్వాలనేసి kethi reddy pedda reddy గారు జిల్లా ఎస్పీ కోరడంతో ఆయన కూడా మెయిల్ పంపడం జరిగింది పెద్దారెడ్డి గారికి. అంటే ఎస్పీ ఆదేశాలను వహిస్తూ శిరసా వహిస్తూ పెద్దారెడ్డి కూడా మర్యాద పూర్వకంగా ఈరోజు తిమ్మపల్లిలోని తన స్వగృహాన్ని చేరుకోవడం జరిగింది. అయితే పెద్దారెడ్డి గారు కూడా వెళ్తూ వెళ్తూ జిల్లా ఎస్పీ జగదీష్ గారికి ఈ రోజు ఒక లేఖను కూడా పంపడం జరిగింది. ఆ లేఖను మనం స్క్రీన్ పై చూడొచ్చు. మనము ఎలా అంటే, ఈ రోజు నేను వెళ్తున్నాను, నా ట్రావెల్ ఇది, తిమ్మంపల్లికి నేను వెళ్తున్నాను, తాడిపత్రి తిమ్మంపల్లికి వెళ్తున్నాను, తిరిగి తిమ్మంపల్లి నుంచి నేను తాడిపత్రికి 11వ తారీఖున ఉదయం నేను బయలుదేరుతున్నాను, నా ఇంటికి నేను బయలుదేరుతున్నాను. ఖచ్చితంగా పోలీస్ బందోబస్తు మీరు ఏర్పాటు చేయాలి, నేను ఖచ్చితంగా ఆ రోజు ఎటువంటి పరిస్థితుల్లో కూడా తాడిపత్రికి చేరుకుంటున్నాను, మీరు చెప్పిన సూచన ప్రకారమే నేను ఈ రోజు తాడిపత్రి వెళ్ళి తిమ్మంపల్లి వెళ్తున్నాను, మళ్ళా తిమ్మంపల్లి నుంచి 11వ తారీఖు ఖచ్చితంగా తాడిపత్రిలో నా ఇంటికి చేరుకుంటానని కూడా ఆయన ఒక లేఖను కూడా జిల్లా ఎస్పీకి మెయిల్ చేయడం జరిగింది. ఈ ప్రకారమే పెద్దారెడ్డి గారు తిమ్మపల్లికి చేరుకున్నారు. అయితే ఇక్కడ ఒకటే గమనించాలి, మనం అనుకున్నాం కదా ఇప్పుడు ఎంకిపల్లి సుబ్బిచావుకు వచ్చింది, చంద్రబాబు నాయుడు రాక తరుణంలో పెద్దారెడ్డి గారు
ఎస్ నాగరాజ్ గారు, ఒక్క నిమిషం, ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఫోన్ లైన్ లో రెడీగా ఉన్నారు kethi reddy pedda reddy గారు. ఒకసారి ఆయన మాటలోనే మనం విందాం, అసలు ఎందుకు ఇలా చేశారు, అసలు ఆయన స్పందన ఏ విధంగా ఉందనేది కూడా మనం తెలుసుకుందాం. ఆయన రెడీగా ఉన్నారు ఇప్పుడు యూటీవీ ఫోన్ ఇన్ లైన్ లో, ఆయనతో మాట్లాడదాం. మీరు లైన్ లోనే ఉండండి నాగరాజ్ గారు. ఎస్, నమస్తే పెద్దారెడ్డి గారు.
ఓకే ఓకే.
నమస్తే.
ఎస్, మీరు 14 నెలల నిరీక్షణ తర్వాత మొత్తానికి మీ సొంత ఇంటికి చేరుకున్నారు తాడిపత్రికి. అయినా కూడా 24 గంటలు కూడా కాకముందే మిమ్మల్ని అక్కడి నుంచి పంపించేశారు. అసలు మీకు ఎలా అనిపిస్తుంది ఈ సంఘటన?
సంఘటన చాలా దురదృష్టకరం ఇది. ఎందుకంటే వాళ్ళ అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఎస్పీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, సీఎం గారు ఇక్కడ నుండి బందోబస్తు తరలించాలా. అంతేకాకుండా వినాయక నిమగ్నంలో 3వ తేదీ నుండి ఇవన్నీ జిల్లాలు తిరిగినారు, రెస్ట్ కూడా లేదు వాళ్లకు. దయచేసి కోఆపరేట్ చేయండి, తిరిగి సీఎం గారు పోయిన మరుసటి రోజు పంపిస్తాం నిన్ను తిరిగి మళ్ళా, దయచేసి కోఆపరేట్ చేయండి అని చెప్పారు. అది వాళ్ళు ఓరల్గా ఫోన్ గుండా చెప్పడం జరిగింది. నేనైతే మెయిల్ పెట్టడం కూడా జరిగింది. మీ నాగరాజు వైస్ చైర్మన్ నాగరాజు గారికి కూడా నేను మెయిల్ పంపించిన, ఏం పెట్టాను ఏం కథ అనేది కూడా చూడండి. ఏది ఏమైనా కూడా ప్రజాస్వామ్యంలో ఇట్లాంటివి జరగడం అనేది చాలా బాధాకరం.
Yes yes
ఎందుకంటే సీఎం వస్తాడని ఒక రోజు, ఇంకోరు వస్తాడని ఒక రోజు చెప్పుకుంటూ ఇట్లా డ్రాగాన్ చేసుకుంటూ ఎవరింటికి వాళ్ళు పోయే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది, సామాన్యుని కానంటే ప్రతి ఒక్కరికి.
ఎగ్జాక్ట్లీ.
This is fact అంతే. దాని గురించి మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. కానీ ఏదేమైనా కూడా పరిస్థితుల దృష్ట్యా మనం కూడా అధికారులకు కొద్ది వరకు సహకరిస్తే సరిపోతుందని భావించి నేను సహకరించడం జరిగింది. అంతకుమించి వాళ్ళు ఏదో నన్ను
Pedda Reddy గారు, ఒకవేళ మీరు ఇంట్లో ఉంటారు, మీ ఇంట్లో మీరు ఉంటే వచ్చే ఇబ్బంది అంటే పోలీసు బందోబస్తు మా నడుమనే మీరు ఉండాలా అంటే మీరు భయపడుతున్నారు, అంటే పోలీస్ సిస్టమ్ భయపడుతుంది అక్కడ ఏమైనా జరుగుతుందని?
అదేం కాదు, కానీ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఆ విధంగా ఉంది. అంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా చూడండి, ఆయన్ను సేఫెస్ట్ గా చూడాలనేది ఉంది.
ఓకే.
దానివల్ల అధికారులు ఆలోచన చేస్తున్నారు, ఏదైనా జరిగితే మాకు కదా ఇబ్బంది జరిగేది, ఆయనకేం కాదు, ఏదైనా జరిగినా కూడా చిన్న రాయబడినా కూడా మేమే దాన్ని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల, అందువల్ల ఇబ్బంది పడతామనే ఒక ఆలోచనతో వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అంతకుమించి ఏదో అతను పొడుస్తాడనేది ఇంకోటి అనేది ఏం లేదు. కానీ కేవలం వాళ్ళ ఉద్యోగరీత్యా సుప్రీంకోర్టు హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం వాళ్ళు ఆ విధంగా నన్ను రిక్వెస్ట్ చేస్తున్నారు.
అంటే 11వ తారీఖు ఉదయం మీరు ఖచ్చితంగా వెళ్తారా తాడిపత్రికి?
ఉంటా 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 ఉంటా.
మీరు లేఖ కూడా పంపారు, మెయిల్ ద్వారా పంపారు ఎస్పీ జగదీష్ గారికి.
నేను మీకు మెయిల్లో కూడా సబ్మిట్ చేసిన, మీకు మెయిల్లో కూడా సబ్మిట్ చేసిన నేను ఏ విధంగా ఎస్పీ గారికి పెట్టినా అని, నా దగ్గరకు ఎవరెవరు వచ్చి మాట్లాడినారనే వాళ్ళ పేర్లతో దేకులు కూడా నేను మెయిల్లో ప్రతి ఈ జరిగిన విషయం అంతా నేను మీకు లెటర్ రూపకంగా నేను ఎస్పీ గారికి పెట్టినది తమరికి కూడా పెట్టాను మీకు.
ఓకే ఓకే పెద్ద, ఇప్పుడంతా ప్రశాంతమే కదా పెద్దారెడ్డి గారు?
ప్రశాంతంగా ఉన్నది, ప్రశాంతంగా
అంటే ఎలాంటి హడావిడి ఏం లేదు. ఎలా అనిపించింది నిన్న మీరు వెళ్ళినప్పుడు మీ ప్రత్యర్థి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తాడిపత్రి పట్టణంలో లేదు, అస్మిత్ రెడ్డి ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి గారు కూడా తాడిపత్రి పట్టణం లేదు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు బావ కాలం చేయడంతో అక్కడికి వెళ్ళారు కదా, అంటే మీ ప్రత్యర్థి లేకుండా సమయంలో మీరు తాడిపత్రిలోకి వెళ్ళారు కదా అనిపించిందండి?
ఏం లేదు. ఏంది కానీ ఏది ఏమనుకున్నా కూడా అదేముంది అంటే, నేనేమన్నా వాళ్ళ బావను పోయి చంపినానా వీళ్ళు పొమ్మనే దానికి, లేకపోతే వాళ్ళ బావ ఏమన్నా సూసైడ్ చేసుకున్నాడా?
<laughs>
వయసు వచ్చింది చనిపోయినాడు.
మీరు నెగిటివ్ గా తీసుకోద్దండి. ప్రత్యర్థి ఉన్నప్పుడు మీరు టౌన్ లోకి వెళ్ళింటే బాగుండేది, ప్రత్యర్థి లేనప్పుడు వెళ్ళారు కదా.
మళ్ళా పెట్టండి, మీరు పెట్టండి, నేను మళ్ళీ 11 పోతాను కదా, ఆడ పెట్టండి అందరినీ, ఎవరు సాగుకోకుండా వాళ్ళ బంధువులకు అందరికీ మెసేజ్ చెప్పండి.
కాదు కాదు, నిన్నటి రోజు రాగిణి అనే మహిళకు, ఆర్యవైశ్య సమాజ వర్గానికి చెందిన రాగిణి అనే మహిళకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చారు. నిన్న కూడా ప్రమాణ స్వీకారం పెట్టేసి మీ కార్యక్రమాన్ని వాయిదా వేయాలనుకున్నారు కదా.
అదేం కాదు కానీ ఈ రోడ్ల మీద ప్రోగ్రామ్ పెట్టింటే వితౌట్ పర్మిషన్ ఆఫీసర్లు తీసేయమని చెప్పినారు, వీళ్ళు తీసేయడం జరిగింది. ఇప్పుడు రాజకీయాల్లో ఏ విధంగా మలుచుకోవాలా అనేది ఎవరు ఆలోచన వాళ్ళకు ఉంటుంది. అతను లేడు ఉండడం అతని విషయం అది. నేను ఎవరున్నా ఎవరు లేకపోయినా నా రాజకీయాలు, నేను ప్రతిపక్షంలో ఉండేది, నా పాత్ర నేను పోషించాలా, నా పాత్ర నేను పోషిస్తా, మా కార్యకర్తలకు నాయకులకు అండగా ఉంటా.
ఓకే.
దీంట్లో ఎలాంటిది ఏం లేదు. ఏం అతను ఉంటే పొడిచేది ఏముంది, అతనే నడచలేడు, ఒకరు సపోర్ట్ లేనిది, మళ్ళా నా ఎందుకు వచ్చి కొట్టేది ఏముంటుంది?
<laughs> మీరు ఎందుకులేండి కామెంట్స్ చేయడం, ఎందుకులేండి అని పాపం ఆయన వయసు రీత్యా ఆయన ప్రాబ్లం అయింది, ఆయన ఎందుకు కామెంట్ చేస్తారు?
ఏ కామెంట్ కాదు, అతని ఆరోగ్య పరిస్థితుల్లో ఈ విధంగా ఉన్నాడు అని.
మీరు కాదు, మీరంటే యువకులు, రక్తం కుత కుత ఉడుకుతోంది ఇంకా మీకు యువరక్తం మీది, ఆయన వయసు అయింది.
అదేం కాదు కానీ నాకు 60 సంవత్సరాలు ఉన్నాయి, అదేం కాదు కానీ అతని ఆరోగ్య పరిస్థితి గురించి నేను కూడా చింతిస్తాను. ఏజ్ ఎక్కువైంది ఈ విధంగా పాపం ఈ వయసులో కూడా అతనికి బాధలు తప్పడం లేదని, అదేంటో అతనే ఎమ్మెల్యే అయినట్లు ఫీల్ అవుతాడు పాపం.
ఓకే ఓకే.
కొడుకు ఎమ్మెల్యే అయినా కూడా అతనికి ఓర్చలేకున్నాడు, నా కొడుకే కదా ఎమ్మెల్యే అయింది, బాధ్యతలు ఒప్పచెప్తే చూసుకుంటాడు అనేది కూడా అతనికి ఓర్పు లేదు పాపం. దానికి ఎవరేం చేస్తారు, దేవుడు ఆ విధంగా శపించినాడు పాపం, దాని ప్రకారం బతుకుతా అంటారు. ఎవరు ఆలోచన వాళ్ళకు.
ఇక్కడ తనంతా రాజకీయం చేసి అయిపోయింది. ఇప్పుడు కొడుకు కోసమే కదా ఆయన అంతా రాజకీయం అంతా కూడా. కొడుకు అస్మిత్ రెడ్డి గారు కదా అనుకున్నాడు, ఎమ్మెల్యే చేసుకున్నాడు, ఎమ్మెల్యేగా చూడాలనుకున్నాడు కుమారుని, చూశాడు.
కొడుకు కోసం అయితే కొడుకు ప్రజల్లో లేడు, కొడుకు రాజకీయాలు చేయడం లే, కొడుకు రాజకీయాలు చేయడం లే అంటే కొడుకు రాజకీయాలు చేస్తుంటే అయ్యే పరిస్థితి.
ఇంకా అంతకంటే ఏం కావాలా తండ్రికి? సరే, తండ్రి ఉన్నారు మున్సిపల్ చైర్మన్ గా, కొడుకు రాష్ట్రం నుంచి ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి తాడిపత్రిని అభివృద్ధి చేసే పనిలో ఉంటారు వాళ్ళు. సరే, ఎక్కడ ఉన్నా కూడా ఎమ్మెల్యే తను అభివృద్ధి చేసే పని.
నాగరాజు గారు చిన్న రిక్వెస్ట్, అభివృద్ధి ఏందో మీరు సందులోకి పోయి చూస్తే మళ్ళీ మీరు మాట్లాడితే సరిపోతుంది. మీరు ఏందో మేము వింటాన్నాం, మేము సమాధానం చెప్తున్నామని యాటకంటే అటుకు మీరు మాట్లాడితే బాగలేదు.
అంతేనంటారు.
మీరంతా మీడియా వాళ్ళంతా పోయి చూడాలా గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది ఏమి.
అవునా?
జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చైర్మన్ అయినాక తాడిపత్రి ఏ విధంగా ఉంది, ఎవరి షాపులలో ఎంత వసూలు చేస్తున్నారు, ఏం కథ, రొట్టెలో ఇస్తారా, రొట్టెలు ఇస్తారా, డబ్బులు ఇస్తారా, టీ అంగడి టీ పోస్తాడా, డబ్బులు ఇస్తాడా, ఇవన్నీ మీరు చికెన్ షాప్ వాళ్ళ కానుంటే అందరిని అడగాలి, ఎంత ఇస్తారు కమిషన్, ఏం కథ.
ఖచ్చితంగా ఖచ్చితంగా పెద్దారెడ్డి అన్న, ఖచ్చితంగా మేము తాడిపత్రికి వచ్చి ఒకసారి ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో అంతా కూడా విచారిస్తాము. అయితే నిన్నటి రోజు మీరు తాడిపత్రిలోకి వెళ్ళినప్పుడు మీ కార్యకర్తలంతా, మీ నాయకులు కార్యకర్తలు రమేష్ రెడ్డి, ఫయాజు వీళ్ళంతా వచ్చి మీకు సాధారణంగా స్వాగతం పలికారా?
అంటే అందరూ కూడా రావాలనే చూసినారు, పోలీసులు అందరినీ అవసరం చేశారు, ఆ లీడర్లు అందరినీ దాదాపు.
ఎందుకు మీరు వస్తుంటే వాళ్ళు ఎందుకు అవగాహన చేశారు, కారణం ఏంటి?
అది నాకు పోలీసు అధికారులను అడగాల ఏటి చేసినారు ఏం కథ అనేది. టోటల్ గా మా లీడర్లను కార్యకర్తలను అందరినీ కూడా రావద్దని ఇన్స్ట్రక్షన్ చేస్తూ ప్రతి గ్రామంలో కూడా కానిస్టేబుల్ పెట్టారు లీడర్లు అక్కడ అందరినీ కూడా నిర్బంధించడం జరిగింది.
Okay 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 మొత్తం మీద అయితే 11వ తారీఖున తిరిగి మీరు తాడిపత్రి వెళ్ళబోతున్నారు.
అంతకుమించి ఏదైనా ఏం లేదు. కరెక్ట్ కదా, దాంట్లో ఎలాంటి సందేశం.
ఓకే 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 పెద్దారెడ్డి ఖచ్చితంగా.
ఓకేనా, thanks నా, thanks.
Okay okay.
Yes
ఇది కౌసల్య మనం విన్నాం కదా పెద్దారెడ్డి గారి నుండి కూడా, అంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా అలా ఉన్నాయి, సుప్రీంకోర్టు తీర్పులో కూడా అలా ఉంది.
yes
ఎలాంటి అంటే తాడిపత్రిలో శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా అంటే పెద్దారెడ్డి గారు కూడా సహకరించాలి, పోలీసులకు సహకరించాలని సూచించడంతోనే ఈ రోజు జిల్లా ఎస్పీ జగదీష్ గారి ఆదేశాల మేరకు పెద్దారెడ్డి గారు కూడా అంటే హైకోర్టు తీర్పులో కూడా పాయింట్స్ ఉన్నాయి కాబట్టి దానికి తల వంచి ఈ రోజు ఆయన వెళ్ళడం జరిగిందని చెప్తున్నారు కదా.
yes
తిరిగి 11వ తారీఖున తిరిగి తాడిపత్రికి చేరుకోవడానికి ఇప్పటికే ఆయన లేఖ రాయడం కూడా జరిగింది. ఏదేమైనా కూడా తాడిపత్రిలో ఎప్పుడు ఏం జరుగుతుందో అనేది అక్కడ నివురుగప్పిన నిప్పులా ఉంటుంది. అక్కడ ఎప్పుడు ఏం జరుగుతుందో మనం ఎవరు కూడా చెప్పలేము. అటు ఇరు వర్గాలు కూడా శాంతిని కోరుకోవాలి. తాడిపత్రి అంటే ఒక ఫ్యాక్షన్ నియోజకవర్గం కాదు, చాలా అభివృద్ధి గల ప్రాంతం కూడా. అక్కడ వ్యాపారస్తులు ఎక్కువగా ఉంటారు. గ్రానైట్ వ్యాపారస్తులు అయితేమి, స్టీల్ ప్లాంట్స్ ఏదైతే ఇతరత్ర పరిశ్రమలు ఎక్కువ ఉంటాయి, ఉపాధి కల్పన అవకాశం కూడా అక్కడ ఎక్కువ ఉంటాయి. అంటే తాడిపత్రిని మరింత అభివృద్ధి చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఇరు పక్షాల నాయకులు, కూటమి పార్టీ ఎమ్మెల్యే కావచ్చు, మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి కావచ్చు, ప్రతిపక్ష పార్టీ నుంచి ఉన్న వైసీపీ తాడిపత్రి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే kethi reddy pedda reddy గారు కూడా ఇవన్నీ ఆలోచించాలి. అంటే ఈ ఘర్షణలు ఇవన్నీ కూడా పక్కన పెట్టేది శాంతియుతంగా ఎవరికి వారు ముందుకు వెళ్తే బాగుంటుంది. పోలీసులకు కూడా తలనొప్పి ఉండదు. ఎందుకంటే ఎవరు అధికారంలో ఉన్నా కూడా పాపం ఇప్పుడు అక్కడ ఉన్న పోలీసులు ఏం చేస్తారు, పెద్దారెడ్డి గారిని అలో చేయకపోతే, అంటే కూటమి నాయకుల ఆదేశాల మేరకు అలో చేయకపోతే ఈయన ఆ పోలీసుల మీద కక్ష పెట్టుకుంటారంటే నన్ను అడ్డుకుంటారా వాళ్ళ మాటలు వినేసి, అంటే వీళ్ళు ఒకవేళ అధికారంలో ఒకసారి తిరిగి ఆ పోలీసుల మీద వీళ్ళు కక్షపూరిత చర్యలు తీసుకోవడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయన్నమాట. ఇవన్నీ పక్కన పెట్టి శాంతియుతంగా అవకాశం ఇచ్చారు, వీళ్ళకి అవకాశం ఇచ్చినా ఇప్పుడు వాళ్ళకి అవకాశం ఇచ్చారు, మళ్ళా భవిష్యత్తులో వీళ్ళకి ఇస్తారేమో, ఎవరికి అవకాశం వచ్చా కూడా తాడిపత్రిని అభివృద్ధి చేసుకునే పనిలో ఉంటే బాగుంటుంది. ఇలాంటి కక్షపూరితమైన రాజకీయాలు విడిస్తే చాలా మంచిగా ఉంటుంది అనంతపురం జిల్లాకు కూడా అని నేను అనుకుంటున్నాను. కౌశల్య,
yes sir, కానీ కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి విషయంలో జరుగుతున్న పరిణామాలన్నీ అబ్జర్వ్ చేస్తే ఆయన మీద కక్ష సాధింపు చర్యలు ఎక్కువగా జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. దీని గురించి మీరేమంటారు?
అంటే ఒక రకంగా చెప్పాలంటే అంటే గతంలో వీరు BS6 ఇంజన్ల విషయంలో అయితేనేమి, త్రిశూల్ భూముల విషయంలోనైతేనేమి, అంటే BS6 ఇంజన్ల విషయంలో కేసులో అరెస్ట్ అయ్యి కడప జైలు నుంచి తన తనయుడు అస్మిత్ రెడ్డితో సహా ఆయన తాడిపత్రి చేరుకుంటున్న సందర్భంలో ఆ రోజు ఒక సిఐ తన బందోబస్తులో వెళ్ళి ఆడ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ర్యాలీగా వస్తుంటే ర్యాలీగా రాకూడదు, టౌన్లోకి శాంతియుతంగా రావాలి, ఒక్కరిగానే రావాలి, ర్యాలీని ఇక్కడ నుంచి స్టాప్ చేయాలని కొంత వాదించడంతో ఆ వాదులాటల్లో ఆ సిఐని ఏదో పక్కన నెట్టడంతో తను తిరిగి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఆ సిఐ ఎస్సీ దళిత సమాజానికి చెందిన వారు కావడంతో తిరిగి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద తన తనయుడి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి మళ్ళా అరెస్ట్ చేసి మళ్ళా పంపించడము, ఇంకా టౌన్లోకి జేసీ ప్రభాకర్ రెడ్డి ఎప్పుడు రావాలన్నా కూడా ఏదో ఒక ప్రతిబంధకం ఎదురు కావడంతో వాళ్ళు కూడా కాస్త ఇబ్బందులు పడ్డారు ఆ రోజుల్లో. అంటే వాళ్ళు కూడా రాష్ట్రపతి వరకు వెళ్ళారు, సుప్రీంకోర్టు ఆశ్రయించారు, తిరిగి రాష్ట్రపతికి కూడా వెళ్ళడం, రాష్ట్రపతి వరకు వెళ్ళడం జరిగింది. అయితే ఆ రోజు ఆ పరిస్థితి ఉంది. మన తిరిగి వాళ్ళకి అధికారంలోకి వచ్చిన తర్వాత టిట్ ఫర్ టాట్, నీవు నేర్పిన విద్య నీరుదాక్ష అనుకున్నాం కదా మనము నిన్న కూడా. ఆ విధంగానే వాళ్ళు కూడా పెద్దారెడ్డి గారు ఇంకా ఎప్పుడు కూడా తాడిపత్రి 5 ఏళ్ల పాటు తాడిపత్రిలోకే రాకూడదు, ఎట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మార్చాలని చూస్తోంది, పెద్దారెడ్డి కాకోకుండా ఎవరికి మేము అవకాశం ఇచ్చినా అక్కడ కూడా ఎవరిని నియోజకవర్గ ఇన్ఛార్జిగా పెట్టినా కూడా మేము వాళ్ళని స్వాగతిస్తామని అవతల వర్గం అంటుంటాను కూడా ఒక అది మంచి పద్ధతి కాదు. అంటే పెద్దారెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆయన ఉన్నారు, ఆయన మార్పును కోరుకుంటుండడం అనేది మంచిది కాదు, అది పార్టీ నిర్ణయించుకుంటుంది. అసలు పెద్దారెడ్డిని మార్చాలి, వేరే వాళ్ళని ఇక్కడ ఇన్ఛార్జిగా పెట్టాలని కూటమి నాయకులు చెప్పడం కూడా ఇది మంచి పరిణామం కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఉండొచ్చు, పార్టీలు చూసుకుంటాయి అవి. అయితే ఇదైతే పూర్తిగా కక్ష సాధింపే అనుకోవచ్చు. అంటే గతంలో మాకు జరిగింది కాబట్టి ఇప్పుడు మేము కక్ష సాధిస్తాము, పెద్దారెడ్డిని టౌన్లోకి రానివ్వము, ఇక్కడ ఉండకూడదని. అదేవిధంగా మరో వైసీపీ నాయకుడు కౌన్సిలర్గా ఉన్న ఫయాజును సైతం అదే విధంగా వాళ్ళ ఇంటి నిబంధనలు, మున్సిపల్ నిబంధనలకు వ్యతిరేకంగా ఇల్లు నిర్మించారని ఆయన ఇంటిని కూల్చడానికి ప్రయత్నించడము, ఫయాజ్ను కూడా అక్కడి నుంచి తరిమేసి ఫయాజ్ను కూడా టౌన్లోకి అలో చేయకుండా దాదాపు 10-15 రోజులు ఫయాజ్ కూడా అనంతపురంలో మకా పెట్టినారు పోలీస్ బందోబస్తు మీద. ఆయన మొత్తం పార్టీ నాయకులు అందరూ కూడా అక్కడికి రావడము, మళ్ళా తిరిగి ఫయాజ్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇక రమేష్ రెడ్డి అక్కడే ఉంటాడు, రమేష్ రెడ్డి అక్కడే ఉన్నాడు టౌన్ లో ఉన్న ఆయన కూడా పెద్దగా కార్యక్రమాలు ఉండలేని పరిస్థితి, ఆయన కూడా హౌస్ అరెస్ట్ చేసి పెట్టారు. ఇక బొంబాయి రమేష్ ఆయన యాడికే పరిమితమై ఉంటారు. బొంబాయి రమేష్ వైఎస్ఆర్సీపీ నాయకులు, ఆయన కూడా ఆయన యాడికే పరిమితమై ఉంటారు. ఇలా ఎవరికి వారిని కట్టడి చేసి పెట్టేశారు అక్కడ. మొత్తం మీద చూస్తే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఒక విధంగా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారంటే గతంలో తనకు ఎదురైన విషయాల్ని ఆయన గుర్తు చేసుకుని ఈరోజు ఈ విధంగా వ్యవహరిస్తున్నారని కూడా మనం చెప్పక తప్పదు. kethi reddy pedda reddy గారు ఏదైతే గతంలో చేశారని వాళ్ళు భావిస్తున్నారో అదే విషయాన్ని ఆయన కూడా చేస్తున్నారనేది అందరూ భావిస్తున్న విషయంగా దీన్ని కక్షపూరిత చర్య అనుకోవచ్చు, ఇంకోటి ఏమైనా అనుకోవచ్చు.
ఎస్, అయితే నిన్న kethi reddy pedda reddy గారు తాడిపత్రికి వెళ్ళినప్పుడు అక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు లేరు, ఆయన హైదరాబాద్ లో ఉన్నారు. అయితే ఇప్పుడు 11వ తారీఖున మళ్ళీ kethi reddy pedda reddy గారు అక్కడికి తిరిగి వెళ్ళినప్పుడు గనక జేసీ ప్రభాకర్ రెడ్డి అక్కడ ఉంటే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది ఫర్దర్ గా?
అదే అదే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు 6వ తారీఖుని, అంటే తన బావగారు చనిపోవడంతో, ఆయన కాలం చేయడంతో అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆయన 6వ తారీఖు జిల్లా ఎస్పీని, అనంతపురంలో జిల్లా ఎస్పీకి జిల్లా ఎస్పీని జగదీష్ గారిని కలిసిన తర్వాత అక్కడ నుంచి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఆయన కావచ్చు, నిన్నటి రోజు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ అయిన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి గారు ఇద్దరూ లేరు అక్కడ. వాళ్ళ వర్గం కూడా ఎవరు కూడా ముందుకు రాలేదు. అంటే పోలీసులు కూడా నిన్నటి రోజు జిల్లా ఎస్పీ జగదీష్ చాలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. చాలా సీరియస్ గా కూడా వార్నింగ్ ఇచ్చారు అందరికీ కూడా. సుప్రీంకోర్టు ఆదేశాలను ఎవరైనా తోక ఇప్పితే తోక కట్ చేస్తాం, తోక జాడిస్తే తోక కట్ చేస్తాం అన్నట్టుగా చాలా సీరియస్ గానే వ్యవహరించారు. చాలా గట్టిగా ఉక్కుపాదమే మోపారు నిన్నటి రోజు మాత్రము. అయితే ఇప్పుడు అదే ఈ రోజు మళ్ళా తిరిగి వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది కదా పెద్దారెడ్డి గారు.
ఎగ్జాక్ట్.
ఆ రోజు 11వ తారీఖున ఖచ్చితంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, అస్మిత్ రెడ్డి గారు ఉంటారో లేదో మనకు తెలియదు, కానీ ఆ రోజు తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు 100% తాడిపత్రిలో ఉండే అవకాశం అయితే ఉంది. మరి ఆ రోజు జిల్లా ఎస్పీ జగదీష్ గారు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఎలా ముందుకు పోతారు? ఎందుకంటే ఖచ్చితంగా ఆ రోజు జేసీ వర్గీయులంతా కూడా అడ్డగించే అవకాశం అయితే చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. ఎందుకంటే నిన్నటి రోజు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తాడిపత్రిలో లేరు కాబట్టి వాళ్ళ వర్గం అంతా కూడా ఎవరికి వారు ఉండిపోయారు. ఒక్కసారి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తాడిపత్రిలో కూర్చుంటే మాత్రం వాళ్ళ వర్గం ఊరుకోదు. ఖచ్చితంగా పెద్దారెడ్డి రాకను ఎదుర్కొంటారు వాళ్ళు, పెద్దారెడ్డి రాకను అడ్డగిస్తారు, అడ్డగించే ప్రయత్నాలు కూడా ఖచ్చితంగా చేస్తారు. ఈ పరిస్థితుల్లో, ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ జగదీష్ గారు ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ఖచ్చితంగా పెద్ద జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వర్గీయులు కావచ్చు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఎదురొచ్చి వీళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేసి కేసులు నమోదు చేస్తారా? వాళ్ళని తప్పించి, అంటే వాళ్ళని అరెస్టు చేసి మళ్ళా సుప్రీంకోర్టు ఆదేశాలను శిరసా వహిస్తూ kethi reddy pedda reddy గారిని తాడిపత్రిలో తన ఇంటికి సాదరంగా తీసుకెళ్తారా అనేది కూడా మనం వేచి చూడాలి కౌసల్య.
ఎస్ సార్, మనం UTV స్క్రీన్ మీద ఒక విజువల్ చూస్తూ ఉన్నాం. ఇంటికి వస్తున్న పెద్దారెడ్డి, తాడిపత్రిని వీడుతున్న పెద్దారెడ్డి అని. సో ఆయన వచ్చి ఆ తాడిపత్రికి వచ్చి 24 గంటలు కూడా గడవక ముందు ఆయన తాడిపత్రి నుంచి వీడారు. సో ఈ విజువల్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
అంటే పాపం నిన్న వచ్చాడు, 14-15 నెలల పాటు పోరాటం చేశాడు. తాడిపత్రిలో తను ఇష్టంగా కట్టుకున్న ఇల్లు, ఆ ఇంటిపై కూడా మొన్నటి వరకు కొలతలు వేశారు. అంటే బాండ్ ఇంటి పత్రాలపైన ఉన్న కొలతలు కాదు, మున్సిపల్ నిబంధనల ప్రకారం జేసీ ప్రభాకర్ రెడ్డి గారు సూచించిన కొలతల ప్రకారం ఇల్లు ఉండాలి అనే ఇదితో కూడా మన కొలతలు వేసేట్టుగా తెలిసింది. ఆ ఇంటిని కూడా కూల్చివేయాలనే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అయితే అదే స్థాయిలో పెద్దారెడ్డి గారు కూడా డి అంటే డి అనే పరిస్థితి ఉంది అక్కడ. తను సొంతంగా చాలా ఇష్టంగా కట్టుకున్న ఇల్లు తాడిపత్రిలో. ఆ తాడిపత్రి ఇంటికి 15 నెలల తర్వాత ఆయన వచ్చాడు, చాలా హ్యాపీగా ఉన్నాడు. నిన్నంతా తన క్యాడర్తో అంతా మాట్లాడుకుంటూ చాలా సంతోషంగా గడపడం జరిగింది. అయితే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు 10వ తారీఖు అనంతపురంకి వస్తున్న నేపథ్యంలో ఇంకా ఖచ్చితంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి కాబట్టి, తీర్పుల పాయింట్లు ఉన్నాయి కాబట్టి, జిల్లా ఎస్పీ ఆదేశాల జగదీష్ గారి ఆదేశాల మేరకు ఆయన తిరిగి మళ్ళా తిమ్మంపల్లిలోకి వెళ్ళకపోవడం జరిగింది. అంటే కొంత అయిష్టతగానే, అంటే తిమ్మంపల్లి ఆయన స్వగ్రామం, తిమ్మంపల్లిలోనే ఆయన పుట్టి పెరిగింది, అక్కడే అయినప్పటి అదే ఇంట్లో అయినప్పటికీ కూడా తాడిపత్రిలో ఒక నాయకుడిగా, ఒక మాజీ ఎమ్మెల్యేగా తన క్యాడర్కి అందుబాటులో ఉంటూ, ఎందుకంటే తిమ్మంపల్లి అనేది అది సింగనమల నియోజకవర్గ పరిధిలోకి వస్తుంది. ఎల్లనూరు మండలం అది సింగనమల నియోజకవర్గ పరిధిలోకి వస్తుంది. అది తాడిపత్రికి సంబంధం లేదు. కానీ ఆయన స్వగృహం అదే తిమ్మంపల్లె. కానీ అక్కడికి వెళ్ళినా కూడా ఇక్కడ తాడిపత్రిలో తన సొంత ఇంట్లో, తను ఇష్టపడి కట్టుకున్న ఇంట్లో తన క్యాడర్తో కావచ్చు, తన వారితో కావచ్చు, మంచి చెడ్డ మాట్లాడుకుంటూ రాజకీయ సమీకరణల గురించి, భవిష్యత్తు రాజకీయాల గురించి మాట్లాడుకోవడం అనేది తిమ్మంపల్లిలో ఉంటే చాలా తక్కువగా వస్తుంటారు అనమాట. అంటే తిమ్మంపల్లి అంటే దాదాపు మళ్ళా తాడిపత్రి నుంచి ఒక 30-35 కిలోమీటర్లు ప్రయాణించి తిమ్మంపల్లి వెళ్ళాలి కాబట్టి క్యాడర్ చాలా దూరంగా ఉన్నట్లు అవుతుందట. అదే తాడిపత్రిలో ఉంటే క్యాడర్ అందుబాటులో ఉంటారు, ప్రతి ఒక్క నాయకుడు వచ్చి కూడా తనను కలిసే అవకాశం కూడా ఉంటుంది. వారితో కూడా భవిష్యత్తు రాజకీయాల గురించి కూడా మాట్లాడుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. క్యాడర్కి ఏదైనా కష్టం వచ్చినా కూడా తను అండగా నిలబడడానికి కూడా బాగుంటుంది. అలాంటి పెద్దారెడ్డి గారు తిమ్మంపల్లికి వెళ్ళి ఉండడం కన్నా, అంటే ఆడ ఒకే ఒక్కడ ప్రశాంతంగా ఉంటాడు తప్పితే ఎవరో ఒకరు ఇద్దరు వస్తుంటారు. కానీ తాడిపత్రిలో ఉండడానికే పెద్దారెడ్డి గారు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. మరి చూడాలి మరి 11వ తారీఖు ఏం జరుగుతుంది. ఖచ్చితంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆ రోజుకిన తాడిపత్రిలో ఉంటే ఖచ్చితంగా పెద్దారెడ్డి గారిని అడ్డుకునే ప్రయత్నాలు అయితే పెద్ద ఎత్తున జరుగుతాయి. మరి ఆ నేపథ్యంలో జిల్లా ఎస్పీ జగదీష్ గారు ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఈ రోజు జగదీష్ గారు ఇచ్చిన హామీ మేరకు 11వ తారీఖున మీరు తిరిగి వెళ్ళొచ్చు అని జగదీష్ గారు, అంటే ఎస్పీ జగదీష్ గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకుని ఖచ్చితంగా పెద్దారెడ్డి గారిని తాడిపత్రిలోకి వెళ్ళడానికి సంసిద్ధంగా ఉంటారా లేదా, లేదంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు యొక్క ఎదురు నిలబడ్డము, ఆయన అడ్డగించడంతో మరి ఏమన్నా ఆదేశాలు వచ్చి పెద్దారెడ్డి గారిని ఆపుతారా అనేది కూడా చూడాలి. నిజంగా ఆపితే మాత్రం సుప్రీంకోర్టు తీర్పుని వ్యతిరేకించినట్లు అవుతుంది. అదే జరిగితే పరిస్థితి మరో రకంగా కూడా ఉండే అవకాశం ఉంటుంది. మరి చూడాలి, 11వ తారీఖు వరకు ఒక టెన్షన్. 10వ తారీఖు సాయంత్రము ఇక్కడ నుంచి అనంతపురం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోతారు, మంత్రులు వెళ్ళిపోతారు, అందరూ కూడా వచ్చిన ఎమ్మెల్యేలు ఎవరికి వారు ఎక్కడికి వెళ్ళిపోతారు. ఇంకా 11వ తారీఖు ఉదయం మాత్రము చాలా టెన్షన్, అంటే పోలీసులకు కూడా ఒక టెన్షన్ ఇది, ఆ రోజు ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది. పాపం ఈ వారం రోజుల పాటు సో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బందోబస్తు, అంతకుముందు రోజు మిలాదున్ నబీ కోసం కావచ్చు, వినాయక చవితి నవరాత్రులకు సంబంధించి వాళ్ళు బందోబస్తులో నిమగ్నం అయిపోయి పాపము కంటికి కునుకు లేకుండా, అంటే పాపము సరిగ్గా కూడా నిద్రపోవడం లేదు, అలసిపోయి ఉన్నారు పోలీసులు మొత్తం కూడా, యంత్రాంగం అంతా కూడా అలసిపోయి ఉన్నారు. మరీ తిరిగి ఇవాళ అలసి అలా కొంత తీరిక దొరికింది అనుకుంటున్న నేపథ్యంలో, సేద తీర్థం అనుకుంటున్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు రాక కూడా వాళ్ళకు ఒక పిడుగుపాట్లో ఉంది. దీంతో మళ్ళా కూడా బిజీ బిజీ అయిపోయారు పోలీసులంతా కూడా, సరిగ్గా కంటికి నిద్ర లేకోకుండా కూడా పాపం చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఇది 10వ తారీఖు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయి రిలాక్స్ అవుతాము అనుకుంటే జిల్లా యంత్రాంగం అంతా, పోలీస్ బందోబస్తు అంతా కూడా 11వ తారీఖు వెంటనే తాడిపత్రికి మళ్ళా వెళ్లాల్సి వచ్చింది పోలీసులు. ఏదేమైనా ఎటు వచ్చి కూడా పోలీసులకే ఇబ్బంది, ఎటువైపు మొగ్గినా కూడా పోలీసులకే ఇబ్బంది. అయితే 11వ తారీఖు మాత్రము జిల్లా పోలీసు యంత్రాంగానికి ఇది ఒక పెద్ద సవాల్ అనమాట. అంటే ముఖ్యంగా ఇది జిల్లా ఎస్పీకి పెద్ద సవాల్ లాంటిది ఇది.
అవును,
మరి ఈ సవాల్ని ఎలా స్వీకరిస్తారు జిల్లా ఎస్పీ జగదీష్ గారు అనేది కూడా మనం వేచి చూడాలండి.
Yes sir, thank you so much for the information.
Kausalya.
చాలా ముఖ్యమైన అంశాలని షేర్ చేసుకున్నారు. Thank you so much లైవ్కి వచ్చినందుకు. అండ్ అలాగే పెద్దారెడ్డి గారికి కూడా thank you so much. లైవ్లో ఆయన స్వయంగా ఆయన మాటల్లోనే చెప్పారు ఆయన ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి అనే అంశం. మనం చూసాం 14 మంత్స్ తర్వాత, అంటే ఆల్మోస్ట్ 14 నెలల నిరీక్షణ తర్వాత ఆయన నిన్న తాడిపత్రి సొంతింటికి వెళ్ళడం జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల, రాజకీయ పరిణామాల వల్ల ఆయన మళ్ళీ ఇప్పుడు తాడిపత్రిని వీడి బయటికి రావాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ మళ్ళీ ఆయన 11వ తేదీన తాడిపత్రికి వెళ్తారు. కానీ అదే సమయంలో జేసీ ప్రభాకర్ రెడ్డి ఉంటే గనక ఆయన అడ్డగిస్తారనే ప్రచారం అయితే జరుగుతుంది. మరి చూడాలి అప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి ఏంటి అనేది. మరి అప్పుడు జిల్లా ఎస్పీ ఏ విధంగా భద్రత కల్పిస్తారు, అప్పుడు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి తాడిపత్రిలో అనేది మనం వేచి చూడాలి.